ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే marriage ఎప్పుడు అవుతుంది అనేది ఖచ్చితంగా తెలుసుకునే టెక్నిక్ తెలుసుకుందాం అనమాట. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. సంబంధాలు చూసుకున్న marriage కుదరకపోవడం, ఒకవేళ వద్దనుకుంటే తొందరగా marriage అయిపోవడం. అసలు ఎందుకు ఎర్లీగా marriage అవుతుంది, ఎందుకు లేట్గా marriage అవుతుంది, అది మనం ఎలా తెలుసుకోవచ్చు? మీ దగ్గర జాతక చక్రం ఉంటే ఈజీగా మనకి ఏ సంవత్సరంలో marriage అవుతుంది అనేది ఎలా తెలుసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో సోది లేకుండా సుత్తి లేకుండా స్ట్రైట్గా మీ దగ్గర జాతకం ఉంది, అది కంప్యూటర్లో తీయించుకున్నారో లేకపోతే ఎవరైనా చేతితో వేయించారో ఆ చక్రం దగ్గర పెట్టుకుని ఒక 21 ఏళ్ళు దాటిన తర్వాత నాకు marriage ఎప్పుడవుతుంది అని ఈజీగా ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం అనమాట. అయితే ఎప్పుడైనా సరే marriage అనేది ఎవరి కంట్రోల్లో ఉంటుందంటే మీకు ఏడో స్థానాధిపతి కంట్రోల్లో ఉంటుంది. ఏడో స్థానాధిపతి కంట్రోల్లో ఉంటుంది అంటే sukrudu మీకు ఏడో స్థానాధిపతి, sukrudu కంట్రోల్లో ఉంటుంది. లగ్నం నుంచి చూసుకోవచ్చు, రాశి నుంచి చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే చాలా వరకు కరెక్ట్ అవుతుందన్నమాట. అలాగే ఏడో స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి దాని మీద డిపెండ్ అయ్యి marriage అనేది అవుతుంది. ఏడో స్థానాధిపతి అయిన sukrudu మీద, ఏడో స్థానంలో ఉన్న గ్రహాల మీద ఆధారపడి marriage టైం అనేది డిపెండ్ అవుతుంది. మీకు ఖచ్చితంగా ఇప్పుడే అవుతుందన్న విషయం ఇలా తెలియదు, కానీ కనీసం మనకు 2-3 ఏళ్లలో ఎప్పుడు marriage అవుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట ఈ టెక్నిక్ యూజ్ చేయడం వల్ల. అది ఎలా అంటే, ఒకవేళ మీకు 7వ స్థానంలో శుభగ్రహాలు ఉండి sukrudu బలంగా ఉంటే చాలా వరకు marriage అనేది తొందరగానే అయిపోతుంది. తొందరగా అంటే ఒక 27 ఏళ్ళు, ఈ రోజుల్లో తొందర అంటే 21లో చేసుకోవట్లేదు కదా, 27 ఏళ్ళు అంటే అది ఎర్లీ marriage కింద లెక్క వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా sukrudu కొంతవరకు బలహీనంగా ఉండి 7వ స్థానంలో పాపగ్రహాలు ఉంటే అప్పుడు marriage అనేది కొంతవరకు డిలే అవుతుందన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మనం 7వ స్థానంలో శుభగ్రహాలు ఉండి sukrudu బలహీనంగా ఉంటే, అంటే ఒకళ్ళు బలంగా ఉండి మనం చెప్పిన దాంట్లో ఒకళ్ళు బలహీనంగా ఉంటే కొంతవరకు ఈ కేసులో marriage అనేది 28 నుంచి 35 మధ్య, అంటే కొంత 30 అలా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు sukrudu బలంగా ఉండడం అంటే ఏంటి, 7వ స్థానంలో శుభగ్రహాలు అంటే ఏంటి, 7వ స్థానంలో పాపగ్రహాలు అంటే ఏంటి, అది మన జాతక చక్రాన్ని ఉపయోగించి ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎర్లీ marriage అనమాట. ఎవరికైనా సరే 25 నుంచి 28, లేకపోతే 24 నుంచి 28 ఏళ్లలో, లేకపోతే 21 నుంచి తొందరగా అయిపోతుంది ఆడపిల్లలు కొంతమందికి. వాళ్ళకి marriage అవడానికి కారణం ఏంటి అంటే, sukrudu కనుక మీ జాతక చక్రంలో ఫ్రెండ్లీ సైన్స్. ఫ్రెండ్లీ సైన్స్ అంటే ఏంటి, శుక్రుడికి మిత్రులు ఎవరంటే budhudu, sani మిత్రులు అనమాట. ఒకవేళ sukrudu కనుక మీకు తన స్వస్థానాలైన వృషభ రాశిలో ఉన్న, తులారాశిలో ఉన్న, లేదంటే బుధుడింట్లో అంటే మిథున రాశిలో ఉన్న, కన్యా రాశిలో ఉన్న, లేకపోతే శనింట్లో మకర రాశిలో ఉన్న, లేదంటే కుంభరాశిలో ఉన్న ఫ్రెండ్లీ సైన్స్ అంటారు అనమాట. ఈ రాశుల్లో ఉంటే చాలా వరకు marriage టైం అనేది తొందరగా ఉంటుందన్నమాట. దీంతో పాటు ఇది ఒకటే కాదు, దీంతో పాటు మీకు 7వ స్థానమైన వృషభ రాశిలో, 7వ స్థానమైన వృషభ రాశిలో శుభగ్రహాలు అంటే న్యాచురల్ శుభగ్రహాలు అనమాట. ఎవరు? chandrudu కానీ, budhudu కానీ, guruvu కానీ, sukrudu అని చెప్పేసుకున్నాం కదా, వీళ్ళు ఉంటే chandrudu కానీ, budhudu కానీ, guruvu కానీ ఉంటే మీకు ఖచ్చితంగా marriage అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది. 23, 24, 25, 26, 27 కల్లా marriage అయిపోయే అవకాశం ఉంటుంది. నాకు పాపగ్రహాల దశ జరుగుతుందండి, లేకపోతే చెడు గ్రహాల అంతర్దశలు జరుగుతున్నాయని వీటితో సంబంధం లేదు. అంటే marriage అయినాక మీరు కొట్టుకుంటారో ఏదైపోతారో పక్కన పెట్టండి, marriage మాత్రం ఫస్ట్ marriage అని అనట్లేదు, marriage అయిపోవడం మాత్రం జరిగిపోతుంది. దశలతో సంబంధం లేదు, అంతర్దశలతో సంబంధం లేదు, తొందరగా marriage అయిపోతుంది. marriage అయినాక రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు, వాళ్ళు ఒక చోట మీరు ఒక చోట ఉండొచ్చు, వాళ్ళకి మీకు గొడవలు అవ్వచ్చు, marriage అయినా నెలకి ఏదైనా తగాదాలు అవ్వచ్చు, ఇదంతా ఇది సంబంధం లేదు. marriage అనేది మాత్రం దశలు అంతర్దశలతో సంబంధం లేకుండా అయిపోతుంది. కానీ ఎప్పుడైనా సరే ఒకవేళ marriage వచ్చేసినా సరే, ఒకవేళ మీకు మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో రాహువు, రాహులో guruvu, రాహులో sukrudu, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో guruvu, రాహులో కేతువు, కేతులో రాహు, ఇలాంటి దశలు అంతర్దశలు, ఒకవేళ ఏ దశలో అయినా సరే అంతర్దశలో రాహు ఉన్నా సరే కొంతవరకు ఆ టైంలో marriage వస్తే కొంతవరకు దాన్ని పోస్ట్పోన్ చేయడం మంచిదన్నమాట. ఎప్పుడైనా సరే రాహుమా దశలో, రాహు అంతర్దశలో, పాపగ్రహాల దశ అంతర్దశలో marriage అయిపోయినా కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఆ దశలు ఎండ్ అయ్యే వరకు మాత్రం కొంతవరకు గొడవలు అయినప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఒక 2 సంవత్సరాల తర్వాత ఇంకా తప్పదు కదా, మొగుడు ఇంట్లోనే ఉండాలి, మొగుడుతోనే భార్య ఉండాలి, ఇలా అలవాటు అయిపోద్ది, బాగానే ఉంటుందన్నమాట. ఇదనమాట marriage అనేది ఇలా ఎర్లీగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక రెండో కేసు ఏంటంటే ఇంకా లేట్గా ఎవరికి అవుతుందంటే, ఇప్పుడు కనుక మీకు sukrudu కనుక తనకి నచ్చని అంటే ఏంటంటే తనకి శత్రుగ్రహాల స్థానాలు ఏంటి, వృశ్చిక రాశిలో కానీ మేషరాశిలో కానీ, లేదంటే కొంతవరకు గురుడుకు sukrudu కూడా పడదనమాట. మీన రాశిలో కానీ అంత లేట్ అవుతుంది అనమాట. మీన రాశిలో ఉంటే, మీన రాశిలో ఇక్కడ ఉచ్చ పొందుతాడు sukrudu, 28 అలా అయిపోద్ది అనమాట. ఇక్కడ ఒకవేళ ధనుసు రాశిలో ఉంటే కొంచెం 29 అలా లేట్ అవుద్ది. ఇక అలా కాకుండా సూర్యుడు ఇంట్లో కూడా పడదనమాట. సింహరాశిలో ఉన్న, కొంతవరకు కర్కాటక రాశిలో ఉన్న, ఈ రాశుల్లో ఉంటే మాత్రం కొంతవరకు శుక్రుడికి అన్ఫ్రెండ్లీ రాశుల్లో ఉంటే మాత్రం కొంతవరకు marriage అనేది కొంచెం డిలే అవుతుందన్నమాట. అలా కాకుండా sukrudu పాపగ్రహాలైన రాహుతో కలిసి ఉన్న, కేతుతో కలిసి ఉన్న కొంతవరకు marriage అనేది తొందరగా అయినా ఇబ్బంది అనమాట, ఖచ్చితంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఈ sukrudu ఇలా పాపగ్రహాల రాశుల్లో ఉండడమే కాకుండా మీకు గనక ఏడో స్థానంలో పాపగ్రహాలైన ravi కానీ, kujudu కానీ, sani కానీ, రాహు కానీ, కేతు కానీ వీళ్ళలో ఒకరు ఇద్దరున్నా, చాలా వరకు పాపగ్రహాలు ఒకరున్నా ఇద్దరున్నా, వాళ్ళతో ఎన్ని శుభగ్రహాలు ఉన్నా సరే పాపగ్రహాల లెక్క అనమాట ఉంటే చాలా వరకు marriage అనేది మీకు లేటుగానే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీకు 28 ఏళ్ళు, 29, 30, 31 ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా స్పీడ్గా marriage అనేది కరెక్ట్గా ఎప్పుడు అవుతుంది అనేది మనం తెలుసుకునే టెక్నిక్ని ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే ఒకవేళ ఈ ఏడో స్థానాధిపతి అయిన sukrudu గనక కేంద్రాలు అంటారనమాట. అంటే ఏంటంటే 1వ స్థానం వృశ్చిక రాశి, 4 కుంభరాశి, 7 అంటే తన స్వస్థానం అక్కడే 7వ స్థానంలో ఉన్న, 10 అంటే సింహరాశిలో 10వ స్థానంలో ఉంటే చాలా వరకు marriage అనేది 21 నుంచి 27 ఏళ్ల మధ్య అయిపోతుంది. అంటే కేంద్రాల్లో ఉన్న గ్రహాలు శుభగ్రహాలుగా మారుతాయి, మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ చూడండి, కేంద్రాలు 1, 4, 7, 10లో చాలా వరకు శుక్రుడికి అనుకూల స్థానాలే ఈ 3. ఇక్కడ 1లో కానీ 10లో ఉన్నప్పుడు కొంచెం 27, 28 ఇలా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా సరే sukrudu కేంద్రాల్లో ఉన్నప్పుడు ఎర్లీగానే marriage అయ్యే అవకాశం ఉంటుంది. ఇది 100% నిజమే అనమాట. అలా కాకుండా sukrudu కనుక మీకు 2వ స్థానంలో ఉన్న, 5వ స్థానంలో ఉన్న, 8వ స్థానంలో ఉన్న, 11వ స్థానంలో ఉన్న, మీ 7వ స్థానాధిపతి అయిన sukrudu ఈ స్థానాల్లో ఉంటే మీకు 29 నుంచి 35 ఏళ్ల మధ్య వివాహం అవుతుంది. షూర్గా మీరు చెక్ చేసుకోండి, అలాగే అవుతుంది. ఇది చాలా మంచి టెక్నిక్, మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇక ఈ టైంలో ఎప్పుడైనా సరే marriage అవ్వచ్చు. కానీ కొంతవరకు ఈ టైంలో మీకు అంతర్దశలో శుభగ్రహాలు ఉంటే, అంటే chandrudu కానీ, budhudu కానీ, guruvu కానీ, sukrudu కానీ ఇలా ఉంటే చాలా వరకు ఆ marriage అనేది మంచి ఫ్రూట్స్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ marriage వల్ల మీకు సంతోషం, ఆనందం వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎర్లీగా marriage అయిపోయినా అప్పుడు దశలో అంతర్దశలో రాహువో, కేతువో, శను, kujudu, ravi ఉంటే మాత్రం, పాపగ్రహాలు ఉంటే మాత్రం ఆ marriage అయిన తర్వాత డామినేషన్లో తగాదాలు, మాకు అయి పెట్టలేదు, ఈ పెట్టలేదు, ఈ తగాదాలతో ఏదో ఒక డిస్టర్బెన్స్లు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత టెక్నిక్, ఒకవేళ మీకు ఏడో స్థానాధిపతి అయిన sukrudu కనుక మూడో స్థానంలో కానీ, ఆరో స్థానం కానీ, లేదా తొమ్మిదో స్థానంలో కానీ, లేదా 12వ స్థానంలో కానీ ఈ స్థానంలో ఉంటే మీకు చాలా వరకు 35 ఏళ్ల తర్వాతే marriage అయ్యే అవకాశం ఉంటుంది. ఈ స్థానాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు ఫస్ట్ marriageలో ఒకవేళ తొందరగా చేసుకున్న, లవ్ చేసుకున్న, బ్రేకప్ అవ్వడం, రకరకాల కారణాలతో అనమాట ఆ marriage అనేది డిలే అవ్వడం, దగ్గరికి రావడం, మళ్ళీ ముందుకు వెళ్ళడం, ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఇలా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఎర్లీ marriage కోసం రెమెడీస్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. నాకు అన్నీ ఉన్నాయి, నేను సెటిల్ అయిపోయాను, లేకపోతే నాకు అంతా బాగుంది ఇలా అనుకున్నా సరే, ఇలా ఇక్కడ కనుక మీకు ఏడో స్థానాధిపతి ఉంటే చాలా వరకు 35 ఏళ్ల తర్వాతే marriage అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ 40-50 ఏళ్ళు వచ్చిన marriage అవ్వకపోవడానికి కారణం ఏంటంటే మీకు ఏడో స్థానాధిపతి బాగా నీచిపట్టేయడం, ఏడో స్థానంలో పాపగ్రహాలు ఉండడం, 2 పాపగ్రహాలు 3 పాపగ్రహాలు ఉంటే చాలా వరకు కొంతమందికి అర్థం కాదనమాట, 40, 45, 50 ఏళ్ళు వచ్చినా marriage అవ్వట్లేదని. అది ఇలా పాపగ్రహాలు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి marriage విషయానికి వచ్చేసరికి marriage తొందరగా అవ్వాలన్నా, marriageలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలన్నా, ఆ marriagelife వల్ల హ్యాపీగా ఉండాలన్నా, సప్తమ స్థానం అనేది marriage ఒకటే కాదనమాట. మనం ప్రేమించిన వాళ్ళు, marriage బిఫోర్ ఉన్న లవ్లు, చిన్నప్పుడే చూడండి బావ బామ్మర్దులు లవ్ చేసుకుంటారు, అది ఫెయిల్ అయిపోయి ఇంకోళ్ళు చేసుకోవడం, ఇలాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి అన్నమాట. వీటిలన్నిటికీ కారణం సకల దరిద్రాలకి, లేకపోతే కొంతమంది మిమ్మల్ని ప్రేమిస్తున్నారని నాటకం ఆడి మీ జీవితంతో ఆడుకోవడం, వాటి నుంచి బయటకు రాలేకపోవడం, ఆ ఎమోషన్తో బాధపడడం, వీటిలన్నిటికీ కారణం మీ జాతక చక్రంలో శుక్రుడే అనమాట. ఇలా ఎమోషనల్ ఇబ్బందులు, ఈ marriageకి సంబంధించిన ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా శుక్రుడికి సంబంధించిన ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శుక్ర బలం పెంచుకోవాలి. వజ్రం పెట్టుకుంటారు, శుక్రుడికి జపాలు చేయించుకుంటారు, లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటారు, లేకపోతే ఎవరు ఏం చెప్పినా సరే శుక్రుడి యొక్క బలం పెంచుకుంటేనే షూర్గా మీకు marriage అనేది తొందరగా అవడం, marriage అవడమే కాదు marriagelife అనేది హ్యాపీగా ఉండడం అనేది ఉండే అవకాశం ఉంటుంది.